నమస్కారం అమ్మా.
మనము మగ్గం మీద చూసారు కదా సార్, మన సిల్క్ బై సిల్క్ జకార్డ్ మీద నేస్తున్నాం సార్.
ఉమ్,
ఇది ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ లాగా అండి.
మనం ముందు
ఉమ్,
ఎవరన్నా వచ్చినప్పుడు
కాటన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం సార్.
ఉమ్,
సో మనం కాటన్ థిక్ వీవింగ్ చేస్తున్నాం సార్.
ఉమ్,
మనకి ఇనీషియల్గా నిజాం బోర్డర్స్ ఉండేవి, వాటిని మనం ఇప్పుడు మోడర్నైజ్ చేసి ఈ బోర్డర్స్ కిందకి మార్చాం సార్.
ఇది Old design
um,
We are
sir.
Mangalagiri traditional అండి, ఇది వందల
partnering with Taneira.
ఉమ్,
ఏళ్ళ నుంచి ఉంది.
Taneira వాళ్ళు ఇచ్చిన డిజైన్స్.
ఉమ్.
ఇప్పుడు మనం ఇంట్రడ్యూస్ చేసిన జకార్డ్ మెషిన్ పైన పెట్టాం కదండి, లూమ్స్ పైన, అది ఆ
అవునమ్మా. ఇది చేశారు.
ఇది కాటన్ బై కాటన్ సార్.
మెషిన్ తోటి
ఉమ్,
దీనికి జకార్డ్ వాడుతున్నాము సో that వాళ్ళ
జకార్డ్ అంటే ఇలా పెద్ద బార్డర్ వస్తుందండి.
ఉమ్,
వేజెస్ అనేవి పెరుగుతాయి, వాళ్ళకి మంచిగా ఉంటుందని.
ఉమ్,
దీని ఖరీదు కూడా వీటికంటే ఎక్కువ అన్నమాట.
ఇప్పుడు కాటన్లో కాటన్ బై కాటన్ జకార్డ్ నేస్తే వాళ్ళకి వచ్చే వీవింగ్ ఛార్జెస్ 8,000 వస్తుంది sir. So per sari cost 1,300 దాకా వెళ్తుంది.
ఉమ్,
వేరే బయట ఉన్నదానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది సార్, 300 to 400 డిఫరెన్స్ ఉంటుంది.
బయట వేజెస్ కంటే మన వేజెస్ ఎక్కువ సార్, వాళ్ళకి ఎక్కువ.
ఉమ్,
దీంతో పాటు ఒక 15 sarees కనుక క్వాలిటీ చెక్లో కంప్లీట్ అయ్యి కనుక బయటకు వస్తే విత్ ఇన్ ఎ మంత్ వాళ్ళకి 5,000 ఇన్సెంటివ్ ఇస్తున్నాం సార్. దాంతోపాటు ఎక్కువ sarees నేసారనుకోండి, 15 కన్నా ఇంకా ఎక్కువ నేసి మనకి ఎక్కువ ప్రొడక్షన్ ఇచ్చిన వాళ్ళని 3 మంత్స్ బేసెస్లో ఆ ఎక్కువ ఎక్స్ట్రా sarees ని చూసి వాళ్ళకి ఇంకొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తున్నాం.
ఉమ్,
సో that వాళ్ళకి వేజెస్ వస్తాయి, లైవ్లీహుడ్ పెరిగితే కొంత ఇప్పుడు యంగర్ జనరేషన్ చూసారు కదా సార్, అలా ఎంకరేజ్ చేస్తారనే ఉద్దేశంతో మనము ఈ జకార్డ్ వీవింగ్ని కొంచెం ప్రమోట్ చేస్తున్నాం సార్.
ఉమ్. ఓకే.
చీరాల్లో ఆల్మోస్ట్
అల్టిమేట్గా మీరు ఒక ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
2 years.
2 years అయింది.
Yes,
2 years మీ అనుభవంతో ఈ ఎకో సిస్టమ్ సస్టైన్ కావాలంటే సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్లో ఇంకా ఏం చేయాలి?
మోర్ వెండర్స్ కావాలి సార్. నేను ఇప్పుడు వీవర్స్కి వేజెస్ ఎక్కువ ఇస్తున్నాను. నేను అల్లే అది ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం కావట్లేదు. సో చీర కాస్ట్ 100 ఉంటే నేను 80 వీవర్కి ఇస్తున్నాను, 20 నాకు రా మెటీరియల్ అవుతుంది. దానిపైన మెయింటెనెన్స్ నేను వేసుకోవట్లేదు యాజ్ ఆఫ్ now. Lokesh గారి ప్రోత్సాహంతో మేము అది చేయగలుగుతున్నాం. అయితే కొంచెం వాళ్ళకి అర్థమైతే బయట వాళ్ళకి దీనిలో వచ్చే మనీ అంతా వీవర్కే వెళ్తుందని it will go very well sir.
ఇప్పుడు మీరు ట్రేసబిలిటీ అవన్నీ దీంట్లో ఫిక్స్ చేస్తున్నారా?
We thought of doing it sir, but then చేయలేదు సార్, చేస్తాం గ్రాడ్యువల్గా.
ట్రేసబిలిటీ ఫిక్స్ చేసి ఇందులోనే కానీ క్యూఆర్ కోడ్ పెట్టగలిగితే చీరలోనే.
మేము చీరలో పళ్ళులో వీవ్ చేయాలనుకున్నాం సార్ క్యూఆర్ కోడ్ని. దానిలో వీవర్ స్టోరీ కావాలి. వాళ్ళు అంతకుముందు జరిగింది ఏంటో అనవసరం, ఇప్పుడు వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటి, వాళ్ళకి ఎలా చేయాలి అనేది చేయాలనుకున్నాం సార్. అది మాకు కొంచెం మేము లెర్నింగ్ ప్రాసెస్లో ఉన్నాం సార్. అది రీసెర్చ్ జరుగుతుంది దాన్ని.
ఇంకా ఇంకా రీసెర్చ్లో ఉన్నారా?
అది సెటప్ చేయలేదు సార్, ఇంకా చేయాలని అనుకున్నాం with the weaver family photo and all the stuff.
అది సెటప్ చేస్తే yeah ఆటోమేటిక్గా అది కానీ వస్తే వీవర్ ఫోటో, ఆ వీవింగ్ ప్లేస్, ఎవ్రీథింగ్ ఆ story టెల్లింగ్లో వస్తే దానికి మీకు ట్రేసబిలిటీ వస్తుంది, హ్యూమన్ యాంగిల్ వస్తుంది, then రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
Yeah, బయర్స్ కొంచెం చేస్తారు సార్, ఆ టచ్ ఉంటుంది కాబట్టి కొంచెం వాళ్ళు
అదే
ఐడియా అయితే ఉంది సార్.
తీసుకుంటారు అని.
అది
అదే ఇంకా స్టార్ట్ చేయలేదు కానీ
And with the same thing we want to do something good for the environment.
ఇప్పుడు ఇక్కడ procure చేసేటన్ని ఎక్కడ చేసేటివన్నీ
So
ఇక్కడ
ఇవన్నీ ఇక్కడ తయారు చేసినవి సార్.
ఇక్కడ చేసినట్టే.
చేసింది.
వీటికి కొంచెం వాల్యూ యాడెషన్ కూడా చేస్తున్నాము with the weavers support from outside. మనం దీన్ని చీర ఇక్కడ నేస్తున్నాం సార్, దీనిపైన ఈ డిజైన్స్ అవన్నీ బయట చేపిస్తున్నాం సార్.
చీరను నెయ్యటం ఇక్కడే, కాకపోతే ప్రింట్స్ అవి.
దీన్ని యాప్లింగ్ ఇది వచ్చేసరికి మనకి హై వాల్యూ జనరేట్ అవుతుంది. మనం ప్యూర్ సిల్క్ ఇక్కడ చేసి దానికి shibori prints as well as మనం బాందిని యాడ్ చేస్తున్నాం. ఇది రా ప్రోడక్ట్స్, మనం దాన్ని ఫినిష్ చేస్తే ఇలా ఉంటుంది, బట్ లుక్ కోసమని నేను అలా ఉంచాను.
ఓకే అమ్మా.
అండ్ మనము ఎకో ఫ్రెండ్లీ కలర్స్ వాడుతున్నాం సార్. నార్మల్గా మెఫ్తాల్ కలర్స్ అని డ్రై కలర్స్ అని చాలా ఉంటాయి.
సార్ ఇది సార్ నేను ఇందాక చెప్తున్నాను కదా, ఎంజైమాటిక్ కెమికల్ అని భువనేశ్వర్లో ఒక
అది
అదే అమ్మా.
సైంటిస్ట్ తయారు చేశారు సార్. ఇది యూజ్ చేస్తే అన్ని విధాల ఎన్విరాన్మెంట్కి, మనిషికి స్కిన్ కూడా పాడవకుండా, వాటర్ పొల్యూట్ అవ్వకుండా మార్పు రావాలి.
ఇంకా వాళ్ళు రావాలి, మార్పు రావాలి.
హాట్ డైయింగ్ జరుగుతుంది కదా సార్, అప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అలా సాయిల్ ఇది కూడా పాడవుతుంది సార్.
అది మనకు అర్థమైంది. ఇవన్నీ చాలా ఒకప్పుడు
దీనివల్ల అవి
ఇది ఒకటి మనం
పెద్ద పొల్యూషను, పెద్ద రియాక్షన్స్, చాలా సమస్యలు ఉండేటివి.
రెండు
Lot of things
ఇప్పుడు ఇండియా మొత్తం దీనికి చేంజ్ అయిపోతున్నారు సార్. మనం కూడా అది ఎన్ఫోర్స్ చేస్తే ఇక్కడ అందరినీ, అంటే అందరూ ఇంకా చేయట్లేదు, ఒకళ్ళిద్దరే చేస్తున్నారు.
will make it అమ్మా, చేద్దాం.
సార్ మేడంకి, బ్రహ్మణి మేడంకి శారీ తీసుకుంటారని అనుకుంటున్నాను సార్, ప్లీజ్.
ఎక్కడమ్మా ఇదే?
Yes sir.
ఏది బాగుంది?
ఇది లోకేష్ గారికి కూడా నచ్చింది సార్.
వచ్చింది.
భువనేశ్వర్ గారికి కూడా ఒకటి తీసుకోండి, మీకు ఏది నచ్చితే అది.
Madam Brahmani madam. And we are doing Ajrakh as well sir. Value add చేసి అజ్రక్ కూడా చేస్తున్నాము. So yeah, whichever you like sir, please.
ఇది okay అమ్మా.
ఇది భువనేశ్వర్ గారికి బాగుంటుంది.
అండ్ ఇది పెన్ కలంకారీ సార్. మనం క్లాత్ తీసుకుని దాని మీద ఆప్లింగ్ వర్క్ లాగా చేస్తాం. ఇది ఒక style of appling work and this is natural.
ఇది ఇది ఈ రెండు చేయండి.
Okay sir.
Sir ఒక ఫోటో దిగొచ్చు సార్.
ఓకే అమ్మా, తప్పకుండా.
ఇది మొత్తం పెన్ కలంకారీ సార్. ఇవన్నీ ఇది హోల్ శారీ పెన్ కలంకారీలో వస్తుంది.
ఇది శ్రీకాళహస్తిలో వేస్తారు సార్. శ్రీకాళహస్తిలో పెన్నుతో వేస్తారు సార్.
మన మంగళగిరి చీరని పంపిస్తాం సార్, దాని మీద వాళ్ళు డిజైన్ చేస్తారు
పెన్ కలంకారీ అంటారు దీన్ని. అందులో ఇక్కడ నేసిన చీర అలాగే.
ఇది కూడా ప్యాక్ చేయండి. ఈ మూడు చేయండి. ఎంత అయిందమ్మా?
సార్. 15,000.
ఓకే అమ్మా.
Thank you sir. Thank you sir. Thank you sir.